కాశ్మీర్లో ఉగ్రవాదులు చంపేశారు కదా లేడీస్ని, 13 ఇయర్స్ బిలో వాళ్ళని ఏమి వాళ్ళ
పిల్లల్ని లేడీస్ ఏం చేయలేదు. పిల్లల్ని లేడీస్ ఏం చేయలేదు.
అదో తుపాకీ పట్టుకొని ఎదురుగుండా వచ్చి కాల్ చేస్తున్నారంటే ఎవరికైనా మగాళ్ళైనా ఎవరికైనా బాధే కదండి. ఎంత భయపడిపోయి ఉంటారో పాపం, ఎంత తల్లడిల్లిపోయి ఉంటారో, ప్రాణం కాపాడుకుని ఎంత వేడుకుని ఉంటారో. ఎంత వేడుకున్నా కూడా వాళ్ళ కనికరించలేదంటే వాళ్ళు ఎంత కఠినాత్ములండి బాబు. చూస్తా చూస్తా మనిషి ప్రాణం ఎలా తీస్తారు నిజంగా. ఓ మాట అనడానికే భయపడతాం, బాధపడతాం అన్నా కానీ అలాంటిది ఎంత ప్రాణం తీయడానికి నిజంగా చాలా బాధ అనిపిస్తుందండి తలుచుకుంటేనే. వాళ్ళు చెప్తుంటే ఆడాళ్ళు పిల్లలు వాళ్ళ కళ్ళెదురుగుండా చూసి లైఫ్ లాంగ్ వాళ్ళు మర్చిపోలేరు కదా. ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదండి. ఆ మోదీ గారు కానీ పెద్దవాళ్ళు సేఫ్టీ మెజర్స్ తీసుకొని రాజకీయాలు ఎలా ఉన్నా మనుషులు ప్రాణాలు పోకుండా కాపాడాలని ఇంకా ఎక్కువ సైనికుల్ని ఇంకా ఎక్కువ మోహరించి ఇలాంటి ఉగ్రవాద పనులు జరగకుండా చూడాలని పెద్దవాళ్ళందరినీ వేడుకుంటున్నానండి.